జై హింద్, మేరా భారత్ మహాన్.
అన్నయ్య, ఒక చిన్న కోరిక అన్నయ్య, కాలాసలో ఒక చిన్న కోరిక అడుగుతాను. ఒక్క
ఇది ఎలా ఉంది ఇప్పుడు? అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ లాగా ఉంది. ఈయన పిలిపించి నేను అన్స్టాపబుల్ ప్రాబ్లం. నువ్వు చాలా భారీగా ఉన్నావా, చిన్న కోరిక కుదరదు, పెద్ద కోరిక.
అన్నా, సీమ మీద అడుగు పెట్టావన్నా, ఒక్కసారి మీసం తిప్పి తొడగొట్టన్నా, ఒక్కసారి తొడగొట్టన్నా. ఏ బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.